దళిత నాయకుడి పట్ల వ్యవహరించిన తీరును కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ ఖండించారు. అధికార పార్టీకి పోలీసులు తొత్తులుగా వ్యవహరించడం సరికాదన్నారు. తమ ఫోటోలతో కూడిన ఫ్లెక్సీని ఏర్పాటు చేశారని, సాక్షాత్తు బీఆర్ అంబేద్కర్ జయంతి రోజునే మాజీ ఎంపీపీగా పనిచేసిన ముదాం సాయిలు ఒక దళితుడిని పోలీసులు బట్టలు ఊడదీసి తీసుకెళ్లడం దళితుడి పట్ల చిన్న చూపు చూడడమే అని మండిపడ్డారు. గతంలో తాము కూడా అధికారంలో ఉన్నామని, ఎప్పుడూ కూడా కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడలేదని గుర్తు చేశారు. సంఘటన బాధ్యులైన సీఐని వెంటనే సస్పెండ్ చేయాలని, బేషరతుగా క్షమాపణలు చెప్పాలని, లేని పక్షంలో సీఐపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేస్తామని స్పష్టం చేశారు. కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు, దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు.
గారికి మీ అధికారులు అంటే చాలా గౌరవం, మిమ్మల్ని గౌరవిస్తాడు. దయచేసి సార్, మీరంటే నాకు చాలా గౌరవం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదే.
ఏమన్నా శత్రువులు వచ్చారా, బయట ఎవరైనా తీవ్రవాదులు వచ్చారా, లేకపోతే నక్సలైట్లు వచ్చారా? ఆ సమాధానం పోలీసు వాళ్ళు చెప్పాలి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మేము కూడా గతంలో 5 ఏళ్ళు ప్రభుత్వంలో ఉన్నాం. ఎక్కడ ఒక పోలీస్ స్టేషన్ పంచాయతీ లేదు. ఇవాళ అత్యధికంగా బలైపోతున్నారు పోలీస్ అధికారులే. ఎక్కడ ఎందుకు సస్పెండ్ అవుతున్నారు, అవినీతులు ఎందుకు కూరుకుపోతున్నారు పోలీస్ అధికారులు? దీని కారణం ప్రజలందరూ కూడా గ్రహించాలి, ఆలోచన చేయాలి. మరి అంతకుముందు 5 ఏళ్ళు ఒక్క ఆఫీసర్ అని ఎక్కడైనా సస్పెండ్ అయిందా? ఎక్కడైనా ఎస్ఐ కానీ కానిస్టేబుల్ ఎవరు సస్పెండ్ అయినా? మరి ఇప్పుడు ఎందుకు అవుతున్నారు? ఒక్కసారి ఆలోచన చేయాలి. నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి. ఈ దీంట్లో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి, ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది చెంచగల మాటలు ఇవాళ మీరు బలైపోతున్నారు. అందులో భాగంగానే ఇవాళ సిఐ కూడా బలైపోతా ఉన్నాడు. ఈ సిఐ మీద కేసులు పెట్టడం, ఇలా SC ST atrocity case book చేయాలా, బేషరతుగా మా సాయిలకు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా పొద్దున ఎవరో వచ్చిరంట ఇక్కడికి, ఫ్లెక్సీ పనులతోటి ఫ్లెక్సీలు తీపించిందంట. ఆ సెక్రటరీ మీద కూడా డిమాండ్ సస్పెండ్ చేయాలని చెప్పి మా వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు అంబేద్కర్ జయంతి, ఇవాళ ప్రపంచవ్యాప్తంగా సంతోషపడే రోజులు. ఇవాళ బహుజనులు ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఇక్కడ ఉన్న అధికారులు అందరూ కూడా తెలుసు, ఈ అంబేద్కర్ పుణ్యాన మాకు ఉద్యోగాలు వచ్చినాయి, ఈ అంబేద్కర్ పుణ్యాన మాకు పిల్లలు కాలేజీలలో చదువుతున్నారని ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవాళ 10% లబ్ధి పొందుతున్న ఓసీలు ఎవరైతున్నారో, రెడ్డిలు కావచ్చు, వైశ్యాస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మరి అంబేద్కర్ కు కృతజ్ఞులై ఉండాలి. ఆయన అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఆర్టికల్ 16లో పొందుపరిచింది కాబట్టి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇలా 10% రిజర్వేషన్ పొందుతున్నారు. ఇలా అంబేద్కర్ ఒక్కడు దళితులకో బీసీలకో కాదు, ప్రతి ఒక్క వర్గానికి, ప్రతి ఒక్క మనిషికి ఇవాళ ఆయన మనకు ప్రత్యక్షమైన దేవుడు. ఇవాళ అందు గురించి ఇవాళ అంత గణనీయమైన దినం రోజు ఒక దళిత వ్యక్తి ఆయన ఎవరికి వచ్చినా దళితుడనే కాదు, ఎవరు వచ్చినా సాయం అడిగి చేసి తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి ఒక చిన్న ఆటో నడుపుకుంటున్న వ్యక్తి, ఎంపీపీకి ఎదిగినటువంటి వ్యక్తిని తీసుకుపోయి ఇవాళ బట్టలు కూడా తీసి అంబేద్కర్ సాక్షిగా అనేది చాలా సిగ్గుచేటు. ఇవాళ దళిత సమాజం అంతా కూడా సమాజానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి ఈ పోలీస్ అధికారులు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వెంటనే సాయిలు తీసుకొచ్చి మరి డిఎస్పీ గారు కూడా చర్యలు కేసు బుక్ చేస్తే డెఫినెట్లీ గా మేము కూడా మీకు కోఆపరేట్ చేస్తాం. మేము కూడా ఎందుకంటే రాజ్యాంగం అంటే మా కూడా గౌరవం, అధికారులు అంటే ఎందుకంటే ప్రభుత్వ అధికారులు కూడా చెప్పంగానే మీరు బలివ్వడం మాకు కూడా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే మేము చూసినాం, అధికారంలో కూడా చూసినాం కాబట్టి దయచేసి మీరు వెంటనే మా సాయంలో తీసుకొచ్చి మరి అదే కేసు బుక్ చేసి మిగతా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి డిఎస్పీ గారు కోరుతా ఉన్నాం. అంతవరకు దయచేసి అందరూ కూడా సహనంతో ఉండండి. ఐదుగురిని తీసుకుపోయారా? అందరు తీసుకొస్తారు, అట్లేం లేదు. వస్తారు, వస్తారు, నేను చెప్తాను.